ఉంచుకో, ఉండాలి ఇంకా ఉంటే ఇంకా ఉంటే.
నిర్వహించుకునేటటువంటి వరపూజకై స్వామి
నా భార్య పిల్లలు మీ కొడుకు తీసుకున్నాము.
చక్కని
మీ జాగ్రత్తగా చూడండి.
కుంకుమ పెట్టింది ఉంది, మనకుందా? ఉందా?
మళ్ళీ వారిని గౌరవించేటటువంటి సంస్కారం మనకు కాబట్టి
మొదటిసారి వచ్చారా మీరు?
జగదాంబికాయే నమః.
గచ్ఛామి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమో బ్రహ్మాయై వేదాయై ప్రణతాస్మితాం శ్రీ జగదాంబికా. ఓం ధ్రువంతే రాజా.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం ఏర్పడతాయి. ఈ దేహాన్నే దండగా నీకు అర్పిస్తున్నాను స్వామి అని ఆ స్వామివారి. అవునా? కాబట్టి ఎవరెవరికి ఎంతెంత భాగ్యం ఉన్నదో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున భగవానికి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీ భవానీ శంకర భగవానికి అన్నారు. కానీ స్వామి అనలే. ఇక్కడున్న పక్క పక్క అవునా, మీకు మీకే వినిపించిందో లేదో, మరి అక్కడ కార్యాల్లో మనొక్క దగ్గరనే కాదు, మన గుట్టలో ప్రతి ఒక్క దేవాలయంలో ఈరోజు కళ్యాణం చేస్తారు. ఎవరు? స్వామివారు. మన దగ్గరికి రావాలనేసి అంటే ఇంకా గట్టిగానా. కాబట్టి శంకర భగవానికి అన్నారు, పర్లేదు. భవానీ శంకర భగవానికి భగవానికి భ్రమరాంబా సమేత మల్లికార్జున భగవానికి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో. చాలా గట్టి బాధ పెట్టదలుచుకోలేదు. కాబట్టి స్వలాభంగా స్వలాభంగా చేసుకునేది వివాహం. కళ్యాణము అంటే హితవు కొరకు, అంటే ఏదేని హితవు కొరకు చేసేది కళ్యాణం. కళ్యాణం అంటే అర్థం ఏంటి అనేసి అంటే
అందరిది తీస్తా, అందరు తీస్తాను.
ఉన్నటువంటి దీపాలకు ఒక పుష్పానికి పసుపు కుంకుమ తాకి అక్కడ పుష్పానికి తీసుకోండి. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా పూర్వకర్మ అన్ని కూడా ఏ పూజకైనా కానీ జరిపించేది పూర్వకర్మ. ఈ పూర్వకర్మానుసారంగానే ఈ యొక్క కార్యక్రమాలు క్రమబద్ధీకరించబడ్డాయి. కాబట్టి అందులో ఆచమనం చేసుకోండి. ఆచమనానంతరము ప్రాణాయామము, ఆ ప్రాణాయామానంతరం సంకల్పము, ఇదంతా కూడా పూర్వకర్మాంశం వస్తుంది. కాబట్టి ఆచమనము గో గో కర్ణాకారంగా లీలా కళ్యాణ పార్వతీ కళ్యాణోత్సవ మహోత్సవాఖ్య కర్మమహం కరిష్యే. తదాదో ఏతత్ కర్మాణి పరిసమాప్తి ద్వారः ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కర్తుం ఫలసిద్ధ్యర్థం ద్రవ్యశుద్ధ్యర్థం ఆత్మశుద్ధ్యర్థం కలశపూజాం కరిష్యే. ఇదం కల్యాణ ఓం వనస్పతిర్హోమేతో గంధాభ్యో ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి అనండి వక్రతుండ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మీరు తలపెట్టినటువంటి ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో ఎలాంటి విఘ్నాలు రాకుండా స్వామి అని ఆ గణపతిని పూజించి కొన్ని అక్షతలు వేసి అక్కడ సమర్పించి నమస్కారం. నమస్కరోమి. అతః ఆ యొక్క కళ్యాణదానార్థం వచ్చినటువంటి వరునికి పాదార్చన కార్యక్రమానంతరము మధుపర్క స్వీకరణ. స్వామివారికి మధురమైనటువంటి ఆ యొక్క నాలుగు మిశ్రమముల యొక్క పదార్థాన్ని స్వామివారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క మధుపర్క ప్రార్థన కార్యక్రమం శ్రీ పరమేశ్వర స్వామినః అతః విస్తర ప్రతిగృహ్ణామి. ఓం అస్తో ప్రక్షాళ్య. ఓం మధువర్కో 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 మధువర్కః ప్రథమం ప్రాతారుతాయతే వనక్షంతసిద్ధవః మాధ్యేరణం సర్వోషధి వదరక్తముదోనమే వనమపార్కమూర్యః వదభ్యోనస్తురప్పితామధుమాన్ ఓం మధువర్క ప్రాతముహూర్తోऽస్తు శుభముహూర్తోऽస్తు అస్తో ప్రక్షాళ్య ద్వితీయం ప్రాస్య. ఓం విస్తరో విస్తర విస్తరః విస్తర ప్రతిగృహ్ణామి. ద్వితీయం ప్రాస్య మధుపర్కో మధుపర్కో ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువే ఆరోహ శోభయంతే ముఖం మమః ముఖగుం హిమ శోభాయ సంచ భగం గురు. అతః బాసికాధారణ ముహూర్తోస్తు శుభముహూర్తోస్తు. ఈ బాసికా పని ఏంటి అనేసి అంటే ఆ యొక్క చూపరుల యొక్క ఎందుకు అనేసి అంటే బాసికాలు ఇంతకు ముందు ఏ విధంగా ఉండేవి అనేసి అంటే అందుకే చూపరుల యొక్క దృష్టి లోపాన్ని నరదృష్టికి రాళ్ళైనా కానీ నుజ్జు నుజ్జునవుతాయి. కాబట్టి వధూవరులకు కూడా దృష్టి కలగకుండా ఆ యొక్క చూపుల దుష్ట రూపాన్ని తొలగించేటటువంటి వాసిగాధారణ చేస్తాం. కానీ ఒక సమూహంలో కూర్చున్నప్పుడు వధూవరులను పిలవడానికి కూడా సాంకేతికం ఏంటి? ప్రజాపతిర్యస్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు దేవః యజ్ఞోపవేత సమర్పణ ముహూర్తోస్తు శుభముహూర్తోస్తు. నమస్కారం చేసుకోండి అందరూ. ఆ యొక్క జగమెరిగినటువంటి జంగమ నాగసూత్రం. ఓం హో నాగసో నాగాభరణాన్ని సమర్పయామి. ఓం యజ్ఞోపవేతధారణ ముహూర్త సమయే మహార్తకాలే సంధ్యాధం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తదాస్తు. మౌనీంద్రభోగప్రదం దుష్టానీరమణ ప్రియం కలవితం పరమేశ్వర ధ్యాన సావధాన. ఓం లోకే శ్రీ సతిరక్షమాం కరసుతాం కాంతాక్షిమంతే గుహా చండిక్షేరకరోణితం యజ్ఞే ప్రాణే స్థితం శ్రేయస్సాదసాం దదానమనితం శైవ ప్రమోదావహం రుద్రాన్ సావధాన. విఘ్నేశ్వరో విఘ్నవిదూరకారి నిర్విఘ్నకారీ ప్రసిద్ధ విఘ్నేశ్వరో నామ త్రైలోక్యం వధూవరాభ్యాం వరదా భవంతు. సావధానం కమలాపతిం కలజగ సావధాన. శ్రీ పార్వతీ పరమేశ్వరం గరుడధ్వజో గణపతి గంగాధరో గౌతమో గౌరీశో గణపతి గృహం గృహపతి గోవర్ధనో గోకులం గౌరీ శ్రీమయః శ్రీమయ గోపతిః గృహపతి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం విద్యాబలం దైవ బలం తదేవ గౌరీపతే తేంద్రయుమీద యోపాం పుష్పం వేదః పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి. అందరూ పూలమాలలు తెచ్చారు కదా, పరస్పరం ఒక్కొక్కరు పట్టుకోండి. తెచ్చినటువంటి వాళ్ళందరూ పట్టుకోండి. బిల్వప్రభాసమేతవధారికామి త్వాం పూజయామి జగదీశ్వరమే సమర్పయామి. ఓం సాంబశివాః సాంబ సదాశివః అక్షరమాలోక్త ప్రకారేణ అతః అత పుష్పమాలకాధారణం కరిష్యే.
సదా శివ సాంబ శివ. సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన.
ఆ పెద్ద తర్వాత పైన.
కన్యాదానం అందరూ కూర్చుని ఇప్పుడు ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టం కన్యాదాన మహోత్సవం. ఈ యొక్క కన్యాదానం చేయాలి అంటే చేసేటటువంటిది కన్యాదానం. కాబట్టి ఈ కన్యాదానం ఇచ్చినంత మాత్రాన వారికి యోజోవరణే పరివేష్టితానాం ఏకతమేస్మిన్ మహతి బ్రహ్మాండ మండలే ఆదిశక్తి వరాహ కూర్మానంతో పరిభాగ ప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాలాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే భూలోక భువర్లోక స్వర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే మహానాలాయ మునిరాజవేతస్య సహస్రామణమటే అయోధ్యా మధురామాయా కాశీ కాంచవత్యా లోకవతి భోగవతి వృద్ధావత్యా అమరావతి తేజోవతి సంయమని రక్షోవతి సిద్ధవత్యాలకావతి యశోవతి ప్రభృతి మహా రాహుకేతాఖ్యానవగ్రహపాలితే అవ ఆన ఓం శివ శంభో పినాకే గిరిజా హరస్థానాత్మకాభైరవాఖ్య ఏకాదశం జ్యోతిరే రుద్రాఖ్య విష్ణురాఖ్య విరాఖ్య ద్వాదశాంశం ప్రజానాసితే హరిశ్చంద్రనామ రక్షణ్యద్వాత్రికంశ మండలమండితే గోత్కంఠ శ్రీరామజమదాగ్నిదీపాంతకయాం వరీజనిబిందు సహస్రాఖ్యాముద్రాజీవజాతిః వై భాగీరథీ హీరథీ దేవ్యాఖ్య షోడశం బాలపాలితే. ఓం ఊర్జికా మహాలక్ష్మీ మహాదేవి మహాకాళి ఓం మహా మాణిక్యదేవి కార్తవీర్య పుండరీకాఖ్య అష్టాదశ దేవి ఆరాధనాధారణం సమనిష్టాంగయోగనిష్టా నిస్పృహస్మీ వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలమహాక్షేత్రమాహిత్యప్రదేశే దండకారణ్యే కృష్ణాగోదావరియోర్మధ్యదేశే అస్మిన్ శ్రీ కన్యకా పరమే వాసవి కన్యకా పరమామి సప్తర్షి మండల పర్యంతం కృతరాశి అభిష్టాః సహస్రావసరే ఏకైక వాలుక మద్వంశానాం పితౄణాం మాతృవంశానాం పితృవంశానాం ఇహ జన్మని జన్మాంతరేషు జ్ఞానతః అజ్ఞానతస్య సంభావితానాం సమస్త పాపానాం ఉపనోదన ద్వారా క్షేమ స్థేమ స్థైర్య ధైర్య విజయ మంగళసూత్రేణ సతీదేవి మావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
ఓం సక్తావిగతిరప్పణ ప్రణాబంధురేహి మే మహాలక్ష్మి మావాహయామి.
స్థాపయ
ఆ యొక్క మంగళసూత్రాన్ని అందరికీ తాకించి
ఎవరు మారినా మేనమామ అయితే మారడు.
మేనమామ మారతలేడు.
మేనమామ మారతలేడు పోస్టులు అన్ని పోస్టులు ఉన్నాయి.
అక్కడ వినండి, అక్కడ మంగళసూత్రాలను వివాహంలో ఎవరికి ఇస్తాం? శ్వశుర. శ్వశుర అంటే మేనమా. బాంధవ్యాన్ని ఆ యొక్క సమయంలో సమయోచితంగా అక్కడ సమకూర్చడం జరిగింది. అక్కడ మేనమామనే పనికొస్తాడు, మన వేరే వాళ్ళు రారు. కాబట్టి మేనమామ రూపమైనటువంటి ఈ స్వామివారికి ఆ మంగళసూత్రాల నుంచి అందరినీ ఆశీర్వస్త్రదాం. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ
మెల్ల మెల్ల మెల్ల.
తాం మహాజాతవేదో లక్ష్మీమనపకామినీం యస్యాం హిరణ్యం విందేయం గావస్వం పురుషార్హం అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం ప్రియం దేహి పుష్పహే శ్రీమాదేహితాం కారణో కవిదాద్రన్యప్రాకారభాత్వాం దుర్గాం కల్పయంతే పద్మేస్తాం పుష్పకరణాం తామిహోపయేష్యాం చంద్రాం ప్రభాసామిస్తాం దురంతిం శ్రీం లోకే దేవస్తాం ధారాం త్వాం వందే.
జాతవేదో లక్ష్మీర్వణపకామిని ప్రాకారమాత్వాం జలంతీం దుర్గాం దర్పయంతీం గంట అయినా వస్తాడు.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం దేవ శరదాం శతం. ఇక్కడ లోక రక్షణ కోసము అమ్మో మాంగళ్యధారణ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే దేవంద్రిశిరోస్మరామి.
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీ స్మరామి.
ఓం హూ.
సావధాన. ఓం శుభలగ్నే సావధాన. శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన. అతః ఓం భవో మే కామ సమృద్ధ్యతాం, యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం, యశో మే కామ సమృద్ధ్యతాం, ఓం ప్రజా మే కామ సమృద్ధ్యతాం, ఓం యశో మే కామ సమృద్ధ్యతాం.
పంతులు గారు, అది కవర్ టవల్ అది ఆ, అది పైన.
శాంతిరస్తు, పుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, కర్మ సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు.
కొంచెం అడ్డం వస్తుంది పంతులు.
ఇక్కడ అక్షతారోపణ ఎందుకు ధన కనక వస్తు వాహనములతో తులతీగాలని వాగ్దానం జరుగుతుంది అక్కడ. ఆ వివాహంలో అయితే చెప్తాం కానీ ఇక్కడ అవసరం లేదు, ఎందుకంటే ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి. అది
చెప్పండి చెప్పండి.
ఓం ఓం అక్షతారోపణం కరిష్యే రూపాం పుష్పం వేదః
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్
ఏవం వేద యో వా ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. శివస్య పత్ని గిరిరాజపుత్రీ శశీ సురేంద్రస్య ఆహా చ ధర్మపత్ని గిరిరాజపుత్రీ భువనైకమాతాం వధూవరదానం ప్రహ్లాదం దుర్వాసనః శోకచరితే.
కొన్ని కొన్ని వేయండి.
ఓం వృత్తారంతే వయం. ఓం వాక్యంతకృతాం ప్రకటితాం స్తంభం వివక్షితాం.
సార్ మీరు ఇటు పోయండి, వాళ్ళు ఎటు పోతారు?
ఓం వరాభ్యేమాక్షతగ్రాం గజమాశ్రితేషాం నకరే మంగళకరం నిధిం శ్రీమాన్ శ్రీ విబుధేశ్వర నరహరి సూర్యాత్సనరహరి సూర్యాత్సనా మంగళం.
ఎవరు ఎవరు? ఫోటో
సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన. కోపిలః సద్గురు సర్వదా మంగళం. సావధాన సులగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన.
సావధాన.
కాళిందీ కమలాపతిః కలకుజా కాంచీపురీ కామినీం కౌమారీ కలధౌ పూతకనకాం శపో కలకుజగ్రహం కుర్వంతు వాం మంగళధానాం. గంగా గంధగజో గజేంద్ర గమదో గంగాసుతో భౌ గంగావన్ గాయత్రీ గజవాహినో గజరిపో గారున్మంతో గరుడః గీతా గీతరతో గీతజయాం గీతార్థగుప్తో కృతం గోగోపిత గౌతమాం గాంధారీ గజగామిని గజరిపు కుర్వంతు వాం మంగళం. సావధానస్తు లగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన.
ఓడిబియ్యం తీసుకో, ఓడిబియ్యం తీసుకో. అమ్మ ఎవరైనా ఒక మంచి పాట పాడండి, ఎవరైనా సరే. మా మైక్ తీసుకోండి,
నరేంద్ర సింగ్ వాడతాడు.
మైక్ వేయండి అమ్మ, ఎవరికి ఒక మంచి పాట పాడండి.
ఎవరన్నా ఒకరు పాట, మంచి పాట పాడు.